పిల్లలు ఉన్నతంగా ఎదిగేందుకు తగిన వాతావరణాన్ని తల్లిదండ్రులు కల్పించాలని సీఎం చంద్రబాబు అన్నారు. బాపట్ల మున్సిపల్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో పాల్గొన్న సీఎం విద్యార్థులతో ముచ్చటించారు. వారి సమస్యలు తెలుసుకున్నారు. విద్యార్థుల ఉన్నతికి ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని స్పష్టం చేశారు. బాపట్ల మున్సిపల్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులతో చంద్రబాబు ముచ్చటించారు. వారి విద్యాభ్యాసన సామర్థ్యాలను పరీక్షించారు. వారితో ముఖాముఖి సంభాషించిన ముఖ్యమంత్రి పిల్లల జీవిత లక్ష్యాలను తెలుసుకున్నారు. వారికి పలు సూచనలు చేశారు.
నమస్కారం.
ఇది పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతున్నాయి సార్. క్లాస్
ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు కొద్ది కొద్దిగా కింద
మొత్తం ఇది కంప్లీట్ అయితే అప్పుడు
మనకి టోటల్ థర్టీ సిక్స్ రూమ్స్ ఉన్నాయి సార్ ఇక్కడ ఈ బ్లాక్. అక్కడ ట్వంటీ త్రీ సెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ల్యాబ్స్ అన్ని కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్
ఆల్ థర్టీ వీడికి వచ్చేస్తాయి అప్పుడు.
వస్తారు ఇక్కడ మనం అయిన తర్వాత ప్లే గ్రౌండ్ సార్, అక్కడ స్టేడియం ఉంది సార్.
No no it's okay, but నేను ఇది ప్లే గ్రౌండ్.
ఇది ఒకప్పుడు municipal school which we got sir. Unfinished చాలా ఉన్నాయి సార్ రాష్ట్రం అంతా. So as a priority we said will take up all the unfinished works.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
అన్ఫినిష్డ్ వర్క్స్ కనీసం ఒక థౌసండ్ క్రోర్స్ వర్క్ ఉంటుంది సార్ అరౌండ్ the state. అది అయిపోతే మనం సెట్
మీరు స్కూల్ ఎడ్యుకేషన్లో what are all the organisations ఏంటి మా వ్యవసాయంలో ఏం పనులు చేయాలని
సార్, న్యాచురల్గా పంట పండించి ప్రజలకు అందించాలనేది నా లైఫ్ అంబిషన్.
ఎందుకు నీకు ఆలోచన వచ్చింది?
ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్తో పండిస్తున్నారు కదా సార్, దానివల్ల మనుషులకి హార్మ్ అవుతుంది. అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది. అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్డే తీసుకోమని చెప్తారు కదా, ఆ ఫుడ్డే బాగోపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు. అందుకే బెస్ట్గా ఫార్మింగ్ చేసి న్యాచురల్గా ప్రజలందరికీ అందించాలనేది నా
మన రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతుంది తెలుసా నీకు?
ఏంటిది సార్?
నేచురల్ ఫార్మింగ్ అని, జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ విన్నావా నువ్వు ఎప్పుడన్నా?
విన్నాను సార్.
ఏంటి ఏమి విన్నావమ్మా?
అంటే నార్మల్గా పేరు విన్నాను కానీ దాని గురించి నాకు ఇంకా తెలియదు, తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాను.
ఎందుకంటే అదే నీకు ఆ సబ్జెక్ట్లో ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా, క్రిమి సంహారక మందులు కొట్టకుండా అన్నీ కూడా నేచర్గా పండించి ఆ పంట తీస్తున్నారు.
అవును సార్.
అంటే ఏమి దాంట్లో ఎరువులు వేయరు, క్రిమి సంహారక మందులు ఉండవు, ఏమి ఉండవు. అదే మరి ఇప్పుడు డ్రోన్స్ విన్నావా ఈ మధ్య కాలంలో? డ్రోన్స్ ద్వారా పురుగు మందు కొడతారు తెలుసా నీకు?
పురుగు ముందు.
తెలుసు సార్.
ఇప్పుడు అలాంటి నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్తో కొడతారు.
టెక్నాలజీ పెరిగింది.
టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా చేస్తారనమాట. That's good. ఏం చేస్తున్నారు కూడా మీకు తెలిస్తే దాని
పిల్లలకు చదివే ఆస్తి అని చంద్రబాబు అన్నారు. అలాంటి చదువు పట్ల నిర్లక్ష్యం వహించకుండా తల్లిదండ్రులు వారిని చదివించేందుకు తగిన శ్రద్ధ తీసుకోవాలన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడిన చంద్రబాబు సమస్యలు తెలుసుకున్నారు. పిల్లల ప్రగతిని ఎప్పటికప్పుడు సంక్షిప్త సందేశాల ద్వారా తెలియపరుస్తామని తెలిపారు.